రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల నియమావళిని తప్పనిసరిగా పాటించాలని తహశీల్దార్ చంద్రశేఖరరావు, ఎంపీడీఓ గఫూర్ ఖాద్రీలు సూచించారు. సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండల పరిషత్ కార్యాలయంలో పలు రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించిన వారు ప్రతి అభ్యర్థి, కార్యకర్త, పార్టీ ప్రతినిధులు నియమావళిని ఖచ్చితంగా పాటించాల్సిందేనని స్పష్టం చేశారు. ఎన్నికల ప్రక్రియ సజావుగా, శాంతియుతంగా జరిగేందుకు అధికారులు, రాజకీయ నాయకులు సమన్వయం కలిగి పనిచేయాలన్నారు. అలాగే ఎన్నికల ప్రచారంలో డబ్బు, మద్యం పంపిణీ, ప్రలోభాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ సమావేశంలో ఎంపీడీఓ గఫూర్ ఖాద్రి, పోలీసులు, అధికారులు, రాజకీయ పార్టీ ప్రతినిధులు పాల్గొన్నారు.
తీసినప్పుడు అది తీసినప్పుడు తప్పకుండా వాళ్ళ పర్మిషన్ తీసుకుని మాత్రమే ఆ ఇంటి యజమాని పర్మిషన్ తీసుకొని పెట్టాలి. వాటిగా పెట్టడానికి లేదు. ఎవరు ఎవరి వారి జెండాలు తీసేయడానికి లేదు.
రోడ్డు పక్క మీద
ఎందుకంటే అవైతే అనవసరంగా లేనిపోని కాంప్లికేషన్స్ కాకూడదని మా ఆలోచన. అందరికి మీకు అవగాహన తెలుసు, తెలియపరుస్తున్నాం. ఫస్ట్ మీకు అందరు కూడా నియమావళి పేపర్లు అందరూ సబ్మిట్ చేస్తాం మీ అందరికీ. చెప్పండి సార్.
హాజరైన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈరోజు మనకు ఎల్లుండి నుంచి నామినేషన్ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది.
పంపిస్తాను, వేరే వాళ్ళు పంపిస్తాను. కాదు.
ఇందులో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మొదటి దశలో ఉంది కాబట్టి నామినేషన్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
నామినేషన్ ప్రక్రియలో భాగంగా ఎవరెవరైతే నామినేషన్ వేస్తారో వాళ్ళు ఎన్నికల నియమావళి ఎన్నికలకు ప్రవర్తన నియమాల ఆధారంగా
తర్వాత దాన్ని వాళ్ళు నడుచుకో నడుచుకోవాల్సి ఉంటుంది, నడుచుకోవాల్సి వస్తుంది.
ప్రవర్తించాలని, దాని ప్రకారం నడుచుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ నియమావళి ప్రకారం మనం అన్నీ కూడా నడుచుకోవాల్సిన అవసరం ఉంటుంది. జెండాలు పెట్టడం అయితేనేమి, గోడల మీద ఇవన్నీ కూడా నిషేధం ఉన్నాయి. వాళ్ళ పర్మిషన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మనం గోడల